రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత అపాచి 160 cc Apache బండి ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రధానోపాధ్యాయులైనటువంటి శ్రీ ఎరువ లక్ష్మీరెడ్డి గారి చేతుల మీదుగా బడ్డ ప్రారంభం జరుగుతుందండి. పైకి గారు ప్రధాన మీరు స్కూల్లో కర్రబట్టి చాలా మందిని కొట్టింటారు. మరి ఈ యొక్క రైతు సంబరాలు రైట్ ఓకే. చిన్న కూడా పైకెత్తాలా, చిన్న కూడా పైకెత్తాలా, తిప్పాలా. గౌరవనీయులు పెద్దలు ఎరువ లక్ష్మీరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చెప్పండి, చెప్పండి మీకు. Right, thank you. రెండవ జత, రెండవ ఘట్టమైనటువంటి యొక్క seniors విభాగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామ్ బోపాల్ రెడ్డి గారు, గుంపురమాంజని గ్రామం, శిరవయ్య మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో రెండవ జతగా లెఫ్ట్ సైడ్ ఏమో బుడ్డగిత్త, లెఫ్ట్ సైడ్ ఏమో యోగి అండి. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ రావాల మరి గట్టిగా కేకలు. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన రావాల మరి విజయ్ కేకలు రావాలి మరి. ఆహా! కేక కేక రావాలా విజయ్ కేకలు. మొదటి అలా చివర ఎదురు పెట్టాలి గట్టిగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని కొండూరు రాంగోపాల్ రెడ్డి గారి జత నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గుటికి నాగిరెడ్డి గారి జత కన్నా మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నాగిరెడ్డి గారి జత కన్నా మొదటి రౌండ్లు 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! విదేశ్ రావాల మరి, జనాల్లో స్పందన కేకలు రావాలి మరి. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు నంద్యాల రాఘవరెడ్డి గారి బుల్లెట్. ఆహా! కేకలు రావాల మరి, జనాల్లో స్పందన విజయ్ రావాలా కేకలు. ఆహా! కేకలు రావాల మరి, విజయ్ రావాలా, జనాల్లో స్పందన రావాల మరి, కేకలు రావాలా కేక. ఆహా! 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 కేకలు రావాల మరి, విజయ్ రావాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఎల్లదంట 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గడికి నాగిరెడ్డి గారు, జిల్లేల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారండి ప్రస్తుతానికి. ఆహా! కేకా కేకా రావాలా విజయ్. ఆ తదుపరి డ్రాలో 3వ నెంబర్ వారు రెడీగా ఉండాలని శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆహా!
గోపాలరెడ్డి గారు బుల్లెట్. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ రావాల మరి కేక. ఆహా! రావాలి మరి జనాల్లో స్పందన రావాలి మరి కేకలు రావాలి మరి విజయ్ రావాలా. ఆహా! కేక కేక. మొదటి బహుమతిగా Royal Enfield Bullet 350 cc. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి ఎడ్ల జత 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజయ్ రావాల మరి కేకలు.
ఈయన సెంటర్లో కూర్చోండా యువల పక్క అది ఇలా ఈ వీడియోలు.
ఆహా! గట్టిగా స్పందన రావాలి ఒకసారి, గట్టిగా విజయ్ కేకలు, సరే గట్టిగా కేకలు చివరికి వెళ్ళిపోతాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ది శివకాంతరెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో మూడవ నెంబర్ వారు రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు. మూడవ జత వారు. ఆహా! కేకలు రావాలి మరి విజయ్ రావాలా, జనాల్లో స్పందన కేకలు.
ఆహా! కేక కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా మరి, విజయ్ రావాలా కేకలు.
10వ కాడన్నా లైవ్ ఏమైనా కట్ అవుతుందన్న? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరని చెప్తా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగు, సారీ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 30 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! మొత్తం 11 జతలు ఉన్నాయండి పోటీలో. 11 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది ఇవాళ.
ఓకే ఓకే అన్న, thank you.
కామనూరు పనిపాటు వాళ్ళంతా వంట దగ్గరికి వెళ్ళాలమ్మా. కామనూరు పనిపాటు వాళ్ళు వంట దగ్గరికి వెళ్ళాలి.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలు రావాల మరి.
KVS bulls 7వ కాడన్న, మన కమ్యూనిటీ పోస్ట్లో ఉండని చెక్ చేసుకోండి ఒకసారి.
ఆహా! రావాలా విజయ్ రావాలా మరి, జనాల్లో స్పందన కేకలు రావాల మరి, విజయ్ రావాలా.
వెంకటేష్ గారు హాయ్ అండి, లైవ్లో ఉన్న లైక్ చేయండి.
ఆహా! కేక కేక రావాలా విజయ్ కేకలు.
కామనూరు యూత్ కమిటీ గోడౌన్ బ్యాచ్ వంట దగ్గరికి వెళ్ళాలన్నా. కామనూరు యూత్ కమిటీ గోడౌన్ బ్యాచ్ అందరూ కబడ్డీ మన వంట దగ్గరికి వెళ్ళాలన్నా. స్కూల్ పై నుంచి దిగాల, గోడౌన్ బ్యాచ్ స్కూల్ పై నుంచి దిగాలి, మీరు వంట దగ్గరికి వెళ్ళాలన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న గొటిక నాగిరెడ్డి గారి జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంతలమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క శ్రీ శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి, శ్రీ భీమలింగేశ్వర స్వామి పార్వేట మహోత్సవ శుభ సందర్భాన ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఎన్ని రోజులు నిర్వహించిన అన్నదాన కార్యక్రమం బియ్యం ప్యాకెట్లు అందించినటువంటి దాత గౌరవనీయ పెద్దలు శ్రీ చెల్లా వీరనారాయణ రెడ్డి గారు రైస్మిల్ వారికి కూడా ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
25 అన్న.
ఉన్నాయి మోడల్.
13 ప్రో తీసుకోండి, ఇంకా బాగుంది. 13.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద శివకాంత్ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆలస్యం లేదు. ఆహా! ఆహా! నా సైడ్ కేక రావాలి జనాల సన్నన ఐదేశ కేకలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల కుందూరు రామగోపాల్ రెడ్డి గారి జత 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! కేక కేక రావాలా విజయ్. సందడి సందడి. ఆహా! ఆహాహాహా! కేకలు రావాల మరి, జనాల్లో స్పందన రావాలి మరి, విజయ్ రావాలా కేకలు. మొదటి బహుమతిగా బుల్లెట్ గౌరవనీయులు పెద్దలు మండల మాజీ ప్రజా పరిషత్ అధ్యక్షులు నంద్యాల రాఘవరెడ్డి గారు బుల్లెట్ మొదటి బహుమతిగా, రెండో బహుమతిగా గౌరవనీయులు పెద్దలు టీవీఎస్ అపాచి 160 cc గౌరవ ఏడవ లక్ష్మీరెడ్డి గారి అపాచి మరి ఎవరు కైవసం చేసుకుంటారో వేసి చూద్దాం. ఆహా! కేకలు రావాల మరి, జనాల్లో స్పందన విజయ్ రావాల మరి, కేకలు రావాలా.
Like and support. ఏం సపోర్ట్ చేయాలి నీకు?
ఏంటది? నెట్ చెక్ చేయాలంటే
400 4000 kbps వస్తుంటే నీకు ఇక్కడ 2500 వస్తుంది. 4000 kbps వస్తుంది.
నాకు తక్కువ వస్తుంది ఇప్పుడు ఇక్కడ.
ఈడ ఫిట్ స్క్రీన్ ఉండాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 17 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గుటిక నాగిరెడ్డి గారి జత కన్నా నిమిషం 20 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆ తదుపరి కాదు మూడవ రెడ్డి గారు, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఎందుకని?
ఆహా! రావాల మరి జనాల్లో స్పందన, విజేష్ రావాల మరి కేకలు రావాలా.
నేను పెట్టాలి లేకపోతే
ఆషామాషాగా ఉండేది పోటీ మరి జతకు జతకు వారు వన్ సైడే.
వాడు వాడిని తెచ్చానంటే నాకు పెద్ద ఇదైపోయింది.
ఆహా! కేకలు రావాలా మరి విజేష్ రావాలా, జనాల్లో స్పందన కేకలు.
బాగానే ఉందన్నా.
ఆహా!
తేజ ఇక్కడ
ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన రావాలా మరి విజేష్ రావాలా. ఏమైనా గట్టిగా క్లాస్ ఉండాలి అక్కడ శనగపాల పాయసం రావా బాంబే నుంచి తెప్పించడం జరిగింది. ఆహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి జత 19 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
గోడౌన్ బ్యాచ్ వంట దగ్గరికి వెళ్ళాలంటున్నా.
ఆహా! కేకలు రావాలా మరి విజేష్ రావాలా? సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఛానల్ ఏది? SSR BULLS
20 నిమిషాల సమయం పూర్తయినది. 5 నిమిషాలు ఉన్నది భూపాల్ రెడ్డి గారు.
మొన్న కాల్ చేశారు ఏమన్నా?
లేదు లేదు,
ఆహా!
అందరిది ఒకటేనా? అది
అది వేరు.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజేష్ కేకలు.
ఆయనే మిథును, నేనేమో బుల్ రేసింగ్ క్లబ్ ఏదో సంథింగ్.
నా వంట దగ్గర బైకులు పార్కింగ్ చేశారంట. ప్రతి ఒక్కరు ఆ బైకులు తీయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఆ బైకులు రిమూవ్ చేయాలన్నా.
ఆహా! కేక కేక రావాలా విజేష్ మరి జనాల్లో స్పందన కేకలు.
సమయం 4 నిమిషాలు ఉన్నది. రాంగోపాల్ రెడ్డి గారు సమయం 4 నిమిషాలని. ఆహా! కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయేశ్వర. బుల్లెట్ సైలెన్సర్ వేడెక్కాల జతకు జతకు. సాయంత్రానికి మాత్రం సైలెన్సర్లు నిప్పులు బయటికి రావాలా. ఆహా! కేక కేక రావాలా విజయ్. సమయం 3 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 22 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపిలమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! రాంగోపాల్ రెడ్డి గారు ఈ చివరికి వచ్చి తిరిగి 6 అడుగుల 9.5 దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికి రావాలా, తిరిగి 6 అడుగుల 9.5 దూరాన్ని లాగాల. ఆహా!
స్టోన్ వెయిట్ ఐడియా లేదన్న. లైవ్ ఓకే కదా క్వాలిటీ?
సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! రావాలా విజయ్ కేకలు. ఏమయ్యా జనాల్లో స్పందన చివరికి వెళ్ళిపోతే గట్టిగా మినిచి కేకలు విజయ్ రావాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 6 అడుగుల 9.5 దూరాన్ని లాగితే భూపాలరెడ్డి గారు మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. ఆహా! కేక కేక రావాలా విజయ్ కేకలు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. ఆహా! కేక రావాలా విజయ్.
హలో వంట సామాన్ల కాడ బైక్ అడ్డం పెట్టామా, దయచేసి పనులు ప్రజలు ఒక 15 నిమిషాల టైం అన్నం కార్యక్రమానికి జరుగుతారు. అక్కడ బైక్ అడ్డం పెట్టారు పోలీసు వారి సహాయంతో.
ఆహా! అటు చివరికెళ్ళి తిరిగి 6 అడుగుల 9.5 దూరాన్ని లాగితే సమయం 30 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం 20 సెకండ్లు. తిరిగి 6 అడుగుల 9.5 దూరాన్ని లాగాల. సమయం 10 సెకండ్లు,
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
5 సెకండ్లు. సమయం పూర్తయినది. ఆషామాషాగా ఉండదు మళ్ళా 11 జతలు కూడా ఎక్కువ ఉంటాయి కాంపిటీషన్. మన తాడు పట్టాల, తాడు తాడు.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందాక నెట్వర్క్ ఇష్యూ వల్ల కొంచెం లేట్గా స్టార్ట్ చేయడం జరిగింది. మేళ్లచెరువు గిత్తలు హాయ్ బ్రో. లైవ్ కట్ అవుతుందా? బాగానే ఉందా? Chandu Vamsikrishna hi bro.
డ్రాలో రెండవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపనమాంజని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత సమయం 25 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 5 అడుగుల 2 ఇంచుల దూరాన్ని 5 అడుగుల 2 ఇంచుల.